మహారాష్ట్రలోని కొవిడ్ ఆసుపత్రిలో ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. నాసిక్లో ఆక్సిజన్ అందక 24 మంది రోగులు మరణించిన ఘటన మరొక ముందే మరో విషాదం చోటు చేసుకుంది. పాల్ఘర్ జిల్లాలోని ఓ ప్రైవేటు ఆసుపత్రి ఐసీయూలో మంటలు చెలరేగి 14 మంది రోగులు సజీవ దహనమయ్యారు. మహారాష్ట్రలో మరో విషాదం చోటు చేసుకుంది. పాల్ఘర్ జిల్లాలోని కోవిడ్ ఆసుపత్రిలో సంభవించిన ఘోర అగ్ని ప్రమాదంలో 14 మంది రోగులు మరణించారు. వాసాయిలోని విజయ్ వల్లభ ఆసుపత్రి రెండో అంతస్తులో ఉన్న ఐసీయూలో మంటలు చెలరేగడంతో చికిత్స పొందుతున్న 14 మంది సజీవ దహనమయ్యారు. మృతుల్లో 5 మహిళలు, 9 మంది పురుషులు ఉన్నారని ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. శుక్రవారం తెల్లవారుజామున 3 గంటల సమయంలో మంటలు చెలరేగాయని ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. ఐసీయూలోని ఏసీ యూనిట్లో పేలుడు కారణంగా మంటలు చెలరేగి ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. గురువారం నుంచి ఐసీయూలో ఏసీ పనిచేయడం లేదని, దానికి మరమ్మతులు జరుగుతున్నాయని ఆసుపత్రి సిబ్బంది ఒకరు తెలిపారు. ఆసుపత్రిలోని ఏసీ వ్యవస్థలో సమస్య ఉందని వివరించారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశారు. ఆసుపత్రిలో ఫర్నిచర్, ఇతర సామాగ్రి మొత్తం కాలి బూడిదైంది. ఐసీయూలో రోగులందరూ గాఢ నిద్రలో ఉన్న సమయంలో అగ్ని ప్రమాదం సంభవించింది. అందరూ నిద్రలో ఉండటం, మంటలు వేగంగా వ్యాపించడంతో రోగులు బయటకు వెళ్లలేకపోయారు. మంటల్లో చిక్కుకొని కొందరు, దట్టమైన పొగ అలుముకోవడంతో ఊపిరాడక మరికొందరు మరణించారు. అగ్ని ప్రమాద సమయంలో ఆసుపత్రిలో మొత్తం 90 మంది రోగులు చికిత్స పొందుతున్నారని, ఐసీయూలో 18 మంది ఉన్నారని ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ఐసీయూలో నలుగురిని ప్రమాదం నుంచి రక్షించామని వెల్లడించాయి. ఆసుపత్రిలోని ఇతర విభాగాల్లో చికిత్స పొందుతున్న రోగులు సురక్షితంగా ఉన్నారని Vijay Vallabh Covid care hospital director doctor Dilip Shah తెలిపారు. ప్రమాదం జరిగిన వెంటనే ఆసుపత్రిలోని మిగతా రోగులను సమీప ఆసుపత్రులకు తరలించినట్లు పోలీసులు వెల్లడించారు.
Santosh Nair, Vani hospital, Nalapura.
మృతుల బంధువుల రోదనలతో ఆసుపత్రి పరిసరాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. అగ్ని ప్రమాద సమయంలో ఆసుపత్రి సిబ్బంది నిద్రపోతున్నారని, రోగులను బయటకు తీసుకొచ్చేందుకు ఐసీయూలో ఒక్కరు కూడా లేరని మృతుల బంధువులు ఆరోపించారు. ఆసుపత్రిలో మంటలను ఆర్పేందుకు అగ్నిమాపక సామగ్రి లేదని విమర్శించారు. ఆసుపత్రిలో భద్రతా ప్రమాణాలు పాటిస్తే మృతులందరూ బతికేవారని బంధువులు అన్నారు. అగ్ని ప్రమాదానికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మృతుల బంధువులు డిమాండ్ చేశారు.
अनएक्सपेक्टेडली फायर ये हुआ है और विद इन 2 मिनट्स पूरा स्मोक हो उधर होके एक बड़ा फायर ब्रेकअप, एक एक्सीडेंटल फायर ब्रेकअप हुआ है।
ओके सर, कितना डेथ है इसमें?
13 डेथ्स हुआ है।
ओके सर, इसमें कितना पेशेंट अभी हॉस्पिटल में थे और कितना पेशेंट को विथ दूसरे जगह पे भेजा?
हाँ, अभी 90 ऑड पेशेंट्स हमारे हॉस्पिटल में थे।
कितना?
90 पेशेंट्स, 90, 90, अराउंड 90 पेशेंट्स हमारे हॉस्पिटल में थे।
ओके।
ओके, एंड जो भी अभी जो दूसरे पेशेंट्स को हम लोग ने दूसरे हॉस्पिटल जिसको ऑक्सीजन की रिक्वायरमेंट है उनको तो अभी हम ट्रांसफर कर रहे हैं, वो प्रोसेस चालू है।
ओके।
सर, क्या हुआ था जो आग लगी है?
एक I mean ICU से कुछ फायर नीचे बॉल ऑफ फायर जैसा गिरा।
అగ్ని ప్రమాద ఘటనపై స్పందించిన మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఉద్ధవ్ ఠాక్రే సమగ్ర దర్యాప్తు జరపాలని ఆదేశించారు. ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు మహారాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం ప్రకటించింది. మృతుల కుటుంబాలకు కేంద్రం కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించింది. మరణించిన వారి కుటుంబాలకు 2 లక్షలు, గాయపడిన వారికి 50,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తున్నట్లు ప్రధానమంత్రి కార్యాలయం వెల్లడించింది. నాసిక్లో ఆక్సిజన్ ట్యాంకర్ లీక్ అయి 24 మంది మరణించిన ఘటనను మరవకముందే మరో ఘోరం జరగడం ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేసింది. మహారాష్ట్రలో ఇప్పటికే కరోనా కాటుకు నిత్యం వందల మంది మరణిస్తుండగా ఆసుపత్రుల్లో వరుస ప్రమాదాలు కూడా రోగులను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. మహారాష్ట్రలోని ప్రైవేటు ఆసుపత్రి ఐసీయూలో మంటలు చెలరేగి 13 మంది రోగులు సజీవ దహనమైన ఘటనపై ప్రధాని మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపిన ప్రధాని క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థించారు. ఆసుపత్రిలో జరిగిన విషాద ఘటన తనను కలిచివేసిందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ట్వీట్ చేశారు. మరణించిన వారి కుటుంబాలకు సానుభూతి తెలిపిన ఆయన గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. అగ్ని ప్రమాదంలో కోవిడ్ రోగులు మరణించారన్న వార్త తనను తీవ్ర ఆవేదనకు గురిచేసిందన్న కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ బాధితుల కుటుంబాలకు అండగా ఉంటామని భరోసానిచ్చారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపిన కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ వారికి అవసరమైన సాయం అందించాలని మహారాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.